Sanjeev జగతికి స్వాగతం. మా ఫామ్ హౌస్ ప్రారంభోత్సవం ఆగస్టు పదకొండు నాడు మా అమ్మాయి బర్త్డే సందర్భంగా పూర్తి చేశాం. దాని వీడియో మళ్ళీ పెడతాను. కానీ ఆ ఫామ్ హౌస్ ప్రారంభోత్సవం రోజు మా గెస్ట్గా నెమలి వచ్చిందండి. నెమళ్ళు మా చుట్టుపక్కల ఉన్నాయి, మా పక్కనే కొండ ఉంది. కానీ మా పాపను చూశారు కదా, అది సంబరపడింది. దాన్ని వీడియో తీయడానికి ప్రయత్నం చేశాను, కానీ మరీ దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతుందని చెప్పేసి దాన్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక దూరం నుంచి తీశాను. అది చూడండి ఎంత హుందాగా ఉందో. కాకపోతే మేము చుట్టూ ఫెన్సింగ్ వేసాం కాబట్టి పెద్ద నెమలి మా తోటలోకి వచ్చేసింది. అది బయటికి వెళ్తలేదు, ఇక్కడే పడుకుంటుంది. బహుశా మా తోట మా ఫామ్ హౌస్ దానికి నచ్చిందేమో. ఈ ఆడనెమళ్ళు అన్నీ వచ్చి దాంతో గడిపి మళ్ళీ కొండపైకి వెళ్ళిపోతున్నాయి. ఇది మాత్రం మా ఫామ్లోనే ఉంది. సో మా ఫామ్లోకి నెమలి రావడం అనేది మాకు చాలా ఆనందకరం, అది అదృష్టం కూడా. అట్లాగే మా ఫామ్ హౌస్ ప్రారంభోత్సవం అంటే పాలు పొంగించడం అని జరిగింది. దా ఆ ఫామ్ హౌస్ కార్యక్రమానికి సంబంధించిన వీడియో త్వరలోనే పెడతాను. అప్పటి వరకు బాయ్. sanjeevjagathi సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.